Hi friends, నా ఛానల్ మొట్టమొదటిగా మీరు చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మాది గ్రీన్ ఇండియా జాతి కోళ్ళ ఫామ్ అండి. మొన్ననే ఆరంభించాను. ఇంకా చుట్టూ ఫెన్సింగ్ కూడా కట్టాను చూడండి. చాలా బాగా ఫెన్సింగ్ అయితే కట్టడం జరిగింది. అయితే ఇది కర్రలతోనూ వలతోనూ కట్టడం జరిగింది. అయితే ప్రస్తుతానికి నా దగ్గర మంచి హైబ్రిడ్ డబుల్ బాడీ పిల్లలు అయితే ఉన్నాయండి ఆల్రెడీ. ఈ డబుల్ బాడీ పిల్లలు పుట్టి ఏడు రోజులు అవుతుందండి. అయితే పూరు పెట్టతో దీన్ని పొదగించడం జరిగింది. దీన్ని టెట్రాసైక్లిన్ వాటర్ కూడా కలిపి ఇవ్వడం అయిందండి. ఈరోజు సెవెన్ డేస్ అయ్యింది. నిన్నే లసోటా యాక్షన్ వేయడం అయిందండి. కంటిలోని ఒక డ్రాప్స్, ముక్కులోని ఒక డ్రాప్స్. చక్కగా ఆరోగ్యంగా ఉన్నాయి చూడండి, ఎంత చక్కగా మేసుకుంటున్నాయో, చక్కగా ఆరోగ్యంగా ఉన్నాయి. ప్రస్తుతానికి దీనికి నూకలే వేసామండి. నిన్ననే ఒక గుడ్డు పిల్లలన్నిటికి వేయడం జరిగింది ఫైవ్ డేస్ నాడు. ప్రస్తుతానికి నూకలు, ఊరి నూకలు అనమాట, దీనికి ఆహారంగా పెట్టడం జరిగింది. దీని చుట్టూ చిన్న గాబు ఒకటి తయారు చేయడం జరిగింది. దీంట్లోనే ఆ పిల్లలు సంరక్షణగా ఉంటాయి. పక్షులకు దొరకకుండా, డేగలకి గద్దలకి దొరకకుండా ఫెన్సింగ్ ఇవ్వడం జరిగింది. దీంట్లోనే చక్కగా అవి మెసులుకుంటున్నాయి, చాలా చక్కగా ఆరోగ్యంగా ఉన్నాయి. అలాగే మా పుంజుగడు చూడండి, ఇది బే ఎంత యాక్టివ్గా ఉన్నాడో. మూడు పెట్టలు కూడా తీసుకోవడం జరిగింది. ఇది కూడా జాతి పెట్టలేనండి, డబుల్ బాడీ పెట్టెలు, జాతి పెట్టెలు అన్నీ కూడా. ఈ పుంజు కూడా డబుల్ బాడీ అనండి, డబుల్ బాడీ పుంజండి ఇది. మంచి హుషారుగా ఉంటాడు, ఎవరి ముందు సరిపోడు. చాలా నీట్గా, చాలా ఎత్తుగా, మంచి కలర్ఫుల్తో, మంచి స్పీడ్తో ఉన్నాడండి. ఆల్రెడీ నిన్నే తీసుకొచ్చి ఈ పెట్ట మీదకి ఆల్రెడీ పరువు అవుతుంది. చాలా స్పీడ్గా ఉంది పుంజు కూడా, పిల్లలు కూడా. ఇంకా దీనికి కూడా ధాన్యం అనమాట ఒక పరువు వేసి ఆడించినవి పెట్టడం జరిగిందండి. టెట్రాసైక్లిన్ వాటర్ కూడా ఇవ్వడం జరిగింది.
అలాగే పెరుగన్నం, కొద్దిగా పెరుగన్నం ఇవ్వడం జరిగిందండి. ఎండాకాలం కాబట్టి కూల్గా ఉంటాయని పెరుగన్నం ఇచ్చాను. కొద్దిగా వదిలేసాయి పులుపు ఎక్కువ అవడం వల్ల. కొనే పెరుగు కాదండి, ఇంట్లో తయారు చేసుకునే పెరుగు. ఇది పెట్టడం వల్ల మనకేంటంటే ప్రోబయోటిక్ క్రిమిస్ అనమాట, బ్యాక్టీరియా పొట్టలోకి వెళ్ళి కోళ్ళకన్నిటికీ కూడా చాలా మేలు చేస్తుందండి. ప్రోబయోటిక్ అనేది వెళ్ళడం వల్ల ఆరోగ్యంగా ఉంటాయి, జీర్ణశక్తి బాగుంటుంది, ఫీడ్ బాగా తీసుకుంటాయి, ఏపుగా ఉంటాయి. సమ్మర్లో వేడి కూడా తగ్గుతుంది కనుక పెరుగన్నం పెట్టడం జరిగిందండి. ఇది వడ్లండి, ఒక పరువుతో ఆడించిన ధాన్యం అండి. ఇది టెట్రాసైక్లిన్ వాటరు. అలాగే ఇది ఈ పూట తినుకొని చాలా యాక్టివ్గా ఉన్నాయి మూడు పెట్టెలు ఇవి. ఇంకా ఈ ఫామ్ విస్తరించాలని, ఈ పొలం అంతా అవ్వాలని, మీ ఆశీస్సులు ఉండాలని, ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నానండి. గ్రీన్ ఇండియా కోల్ ఫామ్ని.
బాయ్ అండి అందరికీ, మరొకసారి నమస్కారాలు. సెలవు తీసుకుంటున్నాను. ఇంక నెక్స్ట్ వీడియో పెడుతున్నప్పుడు ఆదరించండి. Thank you, thank you, thank you.